హాయ్ అండి, మీరు ఓటేసారా? మేమైతే ఓటేసేసి వచ్చామండి. వంట చేసి పెట్టుకుని వెళ్ళి ఓటేసి వచ్చి భోజనం అయితే చేసేసాను. ఇప్పుడు వీడియో అయితే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి రిలీజ్ చేద్దామని జస్ట్ ఊరికే అలా దిండ్లు వేసుకున్నానండి, పడుకోవడానికి కాదు, కొంచెం సేపు అలా నడుము వాల్చాలి. ఈ వీడియో ఎడిట్ చేసి రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు ఈ వీడియోలో అయితే నేను లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా, హౌస్ అయితే షిఫ్ట్ అవ్వాలని, హౌస్ దొరికిందండి. ఈ వీడియోలో కొంచెం నార్మల్ పనులు, కొత్తింటి పనులు ఎలాగా చూస్తున్నాను, బ్యాలెన్స్ చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మనం ఇల్లు ఏదన్నా మారాలనుకున్నప్పుడు కొంచెం ప్లాన్డ్గా ఉన్నాం అనుకోండి, చక్కగా ఇక్కడ సర్దుకోవడం ఈజీ అవుతుంది, అక్కడ కూడా మనం తీసి సర్దుకోవడం ఈజీ అవుతుంది. సో ఇక్కడైతే నార్మల్ మార్నింగ్ పనులన్నీ చేసేస్తూ మధ్యాహ్నం ఆ రోజే అండి మిషన్ ఎక్కాను. సమ్ ఆ రోజు ఫ్రైడే అనుకుంటా మిషన్ ఎక్కాను. అంటే మా పాపది అంతకుముందు వీడియోలో చూపించాను కదా నేను, ఒక కాటన్ శారీ ఉందని, అది కట్ చేసి పెట్టాను స్టిచ్ చేయలే. ఇవాళ ఎలా అయినా అది కంప్లీట్ చేసేస్తే ఇంకా మిషను ఎక్కను ఎక్కనంటే కొత్త ఇంట్లోకి వెళ్ళి ఆ సామాన్లు సర్దుకుని ఆ పనంతా అయ్యే వరకు ఇంకా మిషన్ పని పెట్టుకోదలుచుకోలేదండి. మిషన్ అది కూడా క్లీన్గా తుడిచి ఆయిల్ వేసి పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాను. తర్వాత ఇంకా చిన్న పాప అయితే చెప్పా కదా, ఫోన్ అయితే అస్సలు ముట్టుకోవట్లేదండి నిజంగా. తనైతే ఇక్కడ లూడో ఆడుకుంది. ఆఫ్టర్నూన్ అయితే బాగా పిడుగులు ఉరుములతో వర్షం బాగా పడింది కదా, సో క్లైమేట్ బాగుంది చూడటానికని హాల్లో విండోస్ అయితే ఓపెన్ చేసింది. నార్మల్గా కర్టెన్స్ ఉంటాయి అక్కడ, హాల్లో ఇంకా విండోస్ అయితే ఓపెన్ చేసింది, నేచర్ చూడటానికి బాగుందని. ఈ వర్షం ఒకటండి, ఎండ ఒక రోజు, వర్షం ఒక రోజు. ఈ వర్షంతో కరెంటు కూడా పోతుంది. అందుకని ఏంటంటే నేను ఇంకా గ్రైండర్ మిక్సీ పనులు ఏమన్నా ఉంటే ముందు అవి చేసేసుకుంటున్నాను. మార్నింగ్ వాషింగ్ మిషన్ పని, తర్వాత పప్పు ఏదన్నా పోస్తే ఇంకా ఆఫ్టర్నూన్ ఎర్లీగా అనమాట. ఆ రోజు గాలికి చూడండి స్విచ్ వేయకుండానే ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ అయితే తిరుగుతోంది. అది ఇంకా సమ్ త్రీ థర్టీ ఫోర్ అయింది అంతే అండి. అంటే చీకటిగా ఉందని లైట్ వేశానమాట. పిండి అయితే ఇంకా రుబ్బేసి గ్రైండర్ కడిగేసి పక్కన పెట్టేశాను. తర్వాత చట్నీ కూడా ఇక్కడ వేరుశనగ గుళ్ళు వేయించేసి ఉంచానన్నమాట, చల్లారగా మిక్సీ పట్టేద్దామని. కొంచెం ఆ రోజు వర్షంగా ఉంది కదా, మా చిన్న పాప అయితే టీ కాకుండా సేమియా కాచిమ్మంది వేడిగా. సరే ఇంకా టీ ఏం పెట్టకుండా పాలుంటే సేమియా అయితే కాచేసానమాట. ఇంకా నెక్స్ట్ డే ఇది సాటర్డే వ్లాగ్. సాటర్డే కూడా నార్మల్గా పూజ అది కంప్లీట్ చేసుకుని చెప్పా కదా, బ్రేక్ఫాస్ట్లు కొంచెం ఈజీ ఈజీవి సెలెక్ట్ చేస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి నేను ఫర్దర్ వ్లాగ్స్లో హౌస్ ఈజీగా ఎవరైనా అద్దెకుండే వాళ్ళు ఉంటారు చూసారా, అద్దెకుండే వాళ్ళు ఎప్పటికైనా ఇల్లు ఎప్పుడప్పుడు మారాల్సి వస్తుంది కదా, వాళ్ళ కోసం అయితే నేను ఒక వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఈజీగా ఎలా సర్దుకోవాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి. అందరికీ ప్యాకర్స్ మూవర్స్కి పెట్టే బడ్జెట్ అంత ఉండదు కదండి. మనమే కొంచెం ప్లాన్డ్గా సర్దుకుంటే ఈజీగా, ఎప్పుడు ఈ మెథడే నేను ఫాలో అవుతాను. చక్కగా ఈజీగా సామాన్లు ప్యాక్ చేసుకోవడం, దానివల్ల ఏంటంటే ఇక్కడి నుంచి మనకి షిఫ్టింగ్ ఈజీ అవుతుంది. అట్ the same time అక్కడ కూడా మనకి సామాన్లు వెతుక్కోకుండా ఈజీగా, ఎందుకంటే మనం ఏదో పనుల్లో ఉంటాము, పిల్లలు హస్బెండో లేకపోతే పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఆ వస్తువు ఎక్కడుందంటే గబుక్కుని మనం పని విసుగులో ఉంటాం, చెప్ప చెప్పగలగచ్చు, చెప్పలేకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళే ఈజీగా తీసుకునేట్టు చక్కగా ప్యాకింగ్, అలాగే వాటి మీద నీట్గా నేమ్స్ రాసుకుని ఏ వస్తువులు ఎందులో ప్యాక్ చేయాలి, ఖచ్చితంగా ఒక ఒకటి కానీ రెండు కానీ వీడియోస్ రిలీజ్ చేస్తానండి. అదైతే ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే రెంటెడ్ హౌస్ వాళ్ళకి ఎప్పుడప్పుడు అది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. అది కొంచెం ఈ వీక్లో వీడియోస్ అయితే లేట్ అవ్వచ్చండి, ఎందుకంటే చెప్తున్నాను కదా సర్దుతున్నాను, సామాన్లు అయితే సర్దడంతోనే సరిపోతుంది. ఆ సామాన్లు సర్దుతూ మనం ఇంట్లో పని నెగ్లెక్ట్ చేయలేం కదా. ఈ పని ఈ పనే, ఆ పని ఆ పని, కొంచెం ప్లాన్డ్గా ముందుగా సర్దుకుంటే. ఇట్లా అంటుంటే ఒక్కోసారి మా వారంటారు, నువ్వు స్కూల్లో టీచరే కదా, ఇంట్లో కూడా అన్నీ అలా సిస్టమేటిక్గా జరగాలంటావు అని. నా పద్ధతి అదేనండి, ఎందుకంటే నేను హర్రీ బర్రీగా చేయలేను. ఎందుకంటే హర్రీ బర్రీగా చేసిన పని ఏది కూడా పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. దానికి తోడు ఇప్పుడు ఊరగాయల సీజన్ ఒకటి, నార్మల్ పనులు, ఇల్లు సర్దుకోవడం, దానికి తోడు ఆవకాయ మాగాయ ఆవకాయ వేసానని ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను. ఇక్కడ మళ్ళీ తిరగ కలుపుతున్నానండి. సండే అయితే ఆవకాయని తిరగ కలిపి వెల్లుల్లిపాయ వేసేసి జాడీకైతే జాడీలో అయితే పెట్టేశానమాట. సో మనం ఊరగాయలు వేసేసుకునే హౌస్ షిఫ్ట్ అయితే ఇబ్బంది ఉండదండి. ఆ జాగ్రత్తగా అవి మన అవి కూడా ఎలా ప్యాక్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను ఫర్దర్ వీడియోస్లో. మోస్ట్లీ ఈ వీక్ రాకపోయినా వీడియోస్ నెక్స్ట్ వీక్ వస్తాయి. ఓల్డ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఆడవాళ్ళకి అర్థమవుతుంది ఇంట్లో పనే చాలా కష్టం అంటే ఈ వీడియోస్ తీయడం ఇంకా కష్టం, ఎడిట్ చేయాలి, పెట్టాలి. దట్టు ఇప్పుడు హౌస్ షిఫ్టింగ్ ఉంది కదా, నేను మీకు చూపించాను కదా క్లాక్ నైట్ టెన్ అయిందండి. సో ఆ సాటర్డే అయితే నేను ఇవి క్లీన్ చేసేసాను అనమాట. అంటే క్రాకరీ ఐటమ్స్, టాయ్స్ షెల్ఫ్ అంటే హాల్లో ఉన్నవి నేను సర్దేశాను. నేను ఎలా సర్దుతున్నా అంటే ఒక్కొక్క షెల్ఫ్ సర్దడం, ఆ షెల్ఫ్ క్లీన్ చేయడం. అలాగే ఇంకా ఆ రోజు మా వారి బట్టలు కూడా మిషన్లో వేసాను. అంటే వీక్లీ వన్స్ ఉతుకుతాను ఆయనవి, ఉతికేసి ఇంకా ఐరన్ చేయించేస్తాను. వాళ్ళకి మళ్ళీ ఆఫీస్కి ఇబ్బంది పడకూడదు కదండి జెంట్స్. That ఈ సమ్మర్కి ఏంటంటే డైలీ ఒక్కొక్క జత వేసేస్తారు. కొంచెం వింటర్ అలా అయితే రెండు జతలు వేస్తారు, అప్పుడు కూడా వర్షానికి తడిసినా చేసినా మోస్ట్లీ ఒకటి వేస్తారు. ఇంకా ఆయన బట్టలు అయితే ఇంకా మళ్ళీ అవి పెండింగ్ పెడితే ఇబ్బంది అయిపోతుంది, అందుకని నైట్ అయినా పర్లేదని సెవెన్ ఆ టైంకి మిషన్లో వేసాను. అయిపోగానే నైట్ అవైతే ఆరేసేసి పడుకున్నా. ఇది ఈరోజు మార్నింగ్ అండి. మార్నింగ్ ఓటు వేయటానికి వెళ్ళాలి. సో మెయిడ్ కూడా ఈరోజు లీవ్ పెట్టింది, తను ఓటు వేయటానికి వాళ్ళ ఊరు వెళ్ళాలి కదా. సో అందుకని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేయకుండా వంట చేసేసానండి త్వరగా. అయితే గుత్తొంకాయ కూర ఒకటి వండాను, అలాగే మామిడికాయ తోటకూర పులుసు అనమాట. నిన్నైతే మాగాయ కాయ తీసుకొచ్చాము, అందులో ఒకటి రెండు కాయలు కొంచెం పండినట్టు అనిపించే, కానీ కాయ మాత్రం సూపర్ పుల్లగా ఉందండి. ఇంకా కొంచెం పండువాగ్గా ఉందని పక్కన పెట్టేశాను. నేను ఈ మామిడికాయ పులుసు కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. కూర, పులుసు, నెక్స్ట్ ఇంకా రైస్ వండేసి వంట చేసి పెట్టేసి అప్పుడు ఓటేయడానికి వెళ్ళాం. అలా వెళ్తే మనం కొంచెం లేట్ అయినా అంటే అక్కడ కొంచెం లేట్ అవ్వచ్చు కదండి, చెప్పలేం కదా. లేట్ అయినా వచ్చి రాగానే ఇంకా లంచ్ చేసేయచ్చు, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇదిగోండి బాగా వచ్చింది, భలే వచ్చింది మామిడికాయ తోటకూర పులుసు అయితే. నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. కుదిరితే ఈవినింగ్, లేదంటే రేపు అనమాట. అలాగే చెప్పాను కదా, హౌస్ షిఫ్ట్ అయ్యే వాళ్ళకి యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కదా. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి. వీడియో చూసి అందరూ వదిలేస్తున్నారండి, లైక్ కొట్టట్లేదు, మరి ఎందుకో తెలీదు. లైక్ కొడితే వ్యూస్ వచ్చినన్ని లైక్స్ రావట్లేదు. సరే, నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే లేదు. ఎందుకంటే కొట్టేవాళ్ళు ఎలా అయినా కొడతారు. సో లైక్ చేస్తే ఏం లేదు, ఫర్దర్గా కొంతమందికి షేర్ అవుతుంది. కొంతమంది ఏంటంటే లైక్ కొట్టకుండా అసలు ఏంటి మన వివరాలు తెలుసుకోవడానికి చూస్తారు అంతే, నాకు తెలుసండి. అలాంటి వాళ్ళ లైక్స్ మనకు అవసరం లేదు కూడా. సో కొట్టేవాళ్ళు మాత్రం కంపల్సరీగా లైక్స్ కొడుతున్నారు పాపం. ఏం లేదు, మీకు యూజ్ అవ్వని టిప్పు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా అది. సో మరి మీరు ఓటు వేశారా లేదా? ఓటు ఖచ్చితంగా ఓటు రైట్ని అయితే మనకి రాజ్యాంగం ఇచ్చింది. ఓటు మన right, responsibility.
Signing off Sai Syamala Collections and Vlogs.
ఖచ్చితంగా ఓటు రైట్ని use చేసుకోండి.
Thank you for watching. We'll meet in the next video.